ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదము. మహోన్నతుడా, గొప్పదేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారులారా, కీర్తనాకారుడు దావీదు గారు రాసినటువంటి మరొక ధ్యానాంశాన్ని ఈ దినం ధ్యానిస్తా ఉన్నాం. పంతొమ్మిదవ కీర్తనలో జుంటి తేనె కన్నా మధురమైనటువంటిది, బంగారం కన్నా కోరదగినటువంటిది. బంగారము అత్యంత విలువైనటువంటి వస్తువు. ఈ దినము బంగారము వివాహాల్లో, కుటుంబాల్లో, ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో ఎంతో ఇష్టపడుతూ ఉంది. దేశాల మధ్య వాణిజ్యంలో, దేశాల నగదు బదిలీ కొరకు, ఒకవేళ ఆ దేశపు కరెన్సీకి, నగదుకు విలువ పడిపోతే దానికి ప్రత్యామ్నాయంగా దానికి సమానమైనటువంటి బంగారపు నిల్వలు ఆ దేశంలో ఉంచుకొని వారి నగదుకి లేదా వారి కరెన్సీకి సరైనటువంటి విలువను సంపాదించుకోవడానికి బంగారం వాడుతున్నారు. అంటే బంగారం ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి ఒక వస్తువుల్లో ఒకటి. దాన్ని అందరూ కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ప్రతిదినము దాని ధర పెరుగుతూ వస్తుంది కనుక క్రమంగా పెరుగుతున్నటువంటిది అది. అది అనుదినం పెరిగేటువంటిది, విలువ తీసుకొచ్చేటువంటిది. ధనము అటువంటి గొప్ప వస్తువు కనుక. కానీ దేవుని వాక్యము ఆ రీతిగా కోరుకొనదగినటువంటిది, అంతగా కోరుకొనదగినటువంటిది. బంగారాన్ని ఏ రీతిగా కోరుకుంటా ఉన్నారో అంతగా కోరుకున్నది. ఎందుకంటే అది జ్ఞానాన్ని మనకు అందిస్తూ ఉంది. మనకు ఏ మార్గంలో వెళ్ళాలో మార్గ నిర్దేశనం దయచేస్తూ ఉంది. సలహా తెలియనటువంటి సమయంలో, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని ఆలోచించే సమయంలో సరైన ఆలోచన, సరైన నిర్ణయము, సరైనటువంటి అవగాహనను కల్పిస్తూ ఉంది. ఆ రీతిగా గొప్ప జ్ఞానంతో కూడినటువంటి విషయాలను మనకు తెలియజేస్తున్నటువంటి దేవుని వాక్యం. కనుక దేవుని వాక్యము బంగారము కన్నా కోరదగినటువంటి దాంట్లో ఒకటి, మిక్కిలి విలువగలిగినటువంటి బంగారము. మంచి శుద్ధమైనటువంటి బంగారంకి ఎంత విలువ ఉందో అటువంటి విలువ కలిగినటువంటిది. రెండవది తేనె. తీయని వస్తువుల్లో ఈ దినం చాలా ఆర్టిఫిషియల్ స్వీట్నెస్ వచ్చింది. కానీ వీటన్నిటికంటే మునుపు నుంచి మానవులకు తెలిసిన దాని పదార్థాల్లో చాలా తీయనటువంటిది, సహజ సిద్ధంగా దొరికేటువంటిది తేనె. తేనె కల్తీ లేనటువంటిది, తేనె చాలా చెడిపోనటువంటి వస్తువు, చాలా మధురమైనటువంటిది. కనుక ఏ పదార్థాల్లోనైనా దాన్ని తేనె రొట్టెలో కొంచెం ఉంచుకొని తినడానికి మునుపు నుంచి ప్రజలు చాలా ఇష్టపడినటువంటి ఒకటి తేనె. అటువంటి తేనె కన్నా తీయనైనటువంటిది. ఎందుకంటే దుఃఖ సమయంలో, కష్ట సమయంలో మనకు ఓదార్పు కావాల్సినప్పుడు, ధైర్యం కావాల్సినప్పుడు దేవుని మాటలు అటువంటి ప్రేరణని ఇస్తూ ఉన్నాయి. దేవుని మాటలు అటువంటి ధైర్యాన్ని ఇస్తున్నాయి. దేవుని మాటలు అటువంటి ప్రోత్సాహాన్ని అనుగ్రహిస్తున్నాయి. అంత మధురమైనటువంటి మాటలు దేవుని మాటలు. ఎంతోమంది దుఃఖంలో ఉన్నప్పుడు, ఎంతోమంది కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని వాక్యమే వారిని ఓదార్చింది, ఆదరించింది. ఒక పెద్దమ్మ గారు, ఒక పెద్ద ఆవిడ తన భర్తను కోల్పోయి పాశ్చాత్య దేశాల్లో, బా మన దేశంలా కాకుండా, ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో పిల్లలు ఎదిగగానే వారి దారి వారు చూసుకుంటారు, తల్లిదండ్రులు మాత్రమే జీవించుతూ ఉంటారు. ఆ రీతిగా భార్య భర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి జీవించి ఒకరోజు భర్త మరణించిన తర్వాత ఆ దుఃఖము ఆమెలో నుంచి బయటికి రాలేకపోతుంది, ఆ కష్టంలో నుంచి బయటికి రాలేకపోతుంది, ఒంటరితనంలో నుంచి బయటికి రాలేకపోతా ఉంది. కొన్ని దినాల తర్వాత ఆమె గ్రహించినటువంటి సత్యం ఏంటంటే, దేవుని వాక్యము గుండె ధైర్యాన్ని ఇచ్చింది, దేవుని వాక్యము ఓదార్పునిచ్చింది, దేవుని వాక్యము ధైర్యాన్ని ఇచ్చింది. ఆ వయస్సులో, కష్టంలో, శ్రమలో కూడా ధైర్యపరిచినది, సహాయం చేసినది, కృప చూపినది దేవుని మాటలు అని గ్రహించింది. ఇంతటి ప్రేరణ ఇచ్చేటువంటిది. ఒక వాణిజ్యం చేసుకునేటువంటి వ్యక్తి ఎన్నో ఓటముల పాలైతూ, శ్రమల పాలైతూ, నష్టాల పాలైతూ దేవుని వాక్యంలో నుంచి ఒక మాట జ్ఞాపకం చేసుకుండంట, నన్ను బలపరచు వాని యందు సమస్తం చేయగలను. ప్రభా, నేను ఈ వ్యాపారంలో తరచుగా నష్టం చూస్తున్నా, ఈ వ్యాపారంలో తరచుగా కష్టం చూస్తున్నా, ఈ వ్యాపారంలో తరచుగా ఇబ్బంది చూస్తున్నా, కానీ నీవు బలపరిచితే, నీవు సహాయం చేస్తే మార్పునొస్తుందని నమ్మినాడు. ఆ రీతిగా దేవుని మాటల వల్ల బలము పొంది ఆయన మార్పు పొంది గొప్ప మేలును పొందుకోవడం ప్రారంభించినాడు. కనుక ఈ దినము మిక్కిలి విలువైనటువంటి వస్తువులు ఎంతనో దేవుని వాక్యము అంత గొప్పది. కనుక అటువంటి వాక్యాన్ని అంగీకరించడానికి, నేర్చుకొనడానికి, పొందుకొనడానికి దేవుడు మన హృదయాన్ని ఆయత్తపరచాలి. అదే రీతిగా ఇది అత్యంత మధురమైనటువంటిది, మన జీవితాన్ని మార్చివేయగలదు, మన జీవితాన్ని ధైర్యపరచగలదు, మన జీవితంలో దీవెనలు ఆశీర్వాదములు కలగజేయగలిగినది. కనుక అటువంటి విలువైనది, మేలైనటువంటి దేవుని వాక్యం ద్వారా మనందరం ఆదరించబడి దేవుని మేళ్ళను పొందుకుంటూ దేవుడు కృప చూపును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ, ఈ ఉదయము వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మా అందరితో మీరుండమని, మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచమని, ఏ అవసరతలతో ఈ వా నైనా ఇదిగో ఈ ధ్యానంలో పాల్పొందుతున్నారో, వింటున్నారో వారిని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వాదములతో మేళ్ళతో తృప్తిపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.